Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో భాగంగా టెట్ అండ్ DSCకి సంబంధించి గణితం యొక్క మెథడాలజీకి సంబంధించినటువంటి most expected 50 multiple choice questions ఇక్కడ నేర్చుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో ఎగ్జామ్లో ఏ విధంగా క్వశ్చన్ రావడం జరుగుతుంది, సో ఏ ఏరియా నుంచి ఎక్కువ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. దానికంటే ముందు మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఇప్పటి వరకు కూడా సబ్స్క్రైబ్ ఎవరైతే చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో కాబట్టి అందరూ లైక్ చేసే ప్రయత్నం చేయండి. సో నేను మీ నుంచి ఆశించేది ఒక సబ్స్క్రైబ్ అండ్ లైక్ మాత్రమే ఫ్రెండ్స్. దానివల్ల ఇంకా ఎక్కువ వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఆ ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా రావడం జరుగుతుంది. ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ ఓకే ఫ్రెండ్స్, మొదటి క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ విద్యార్థుల ప్రవర్తనలో కలిగే ప్రవర్తనను డాష్ అంటారు. సో మీకు గనక వీటికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో విద్యార్థుల ప్రవర్తనలో కలిగే ప్రవర్తనను ఏమంటారంటే పరివర్తనను. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ 1 స్పష్టీకరణలు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్, ఇక్కడ సంజ్ఞానాత్మక వికాసాన్ని గురించి అపూర్వ కృషి చేసిన వారు. ఓకేనా, సో అంటే సంజ్ఞానాత్మక వికాసం గురించి ఎక్కువ కృషి చేసిన వారు ఎవరు అని ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ 2 పియాజే. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎస్, మతి స్థిమితం లేని వారికి విద్య నేర్పడానికి కొత్త కొత్త పద్ధతులను ప్రవేశపెట్టిన వారు. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ 3 మాంటిసోరీ. వీటికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మీకు తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయడం వల్ల ఏంటంటే మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది. అంటే మీరు చదివినటువంటి అంశాన్ని మీరు కరెక్ట్గా గుర్తించగలుగుతున్నారనే ఒక నమ్మకం మీకు కలగడం వల్ల సో ఇంకా ఎక్కువ క్వశ్చన్స్ కరెక్ట్ ఆన్సర్ చేసే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. సో కాబట్టి ఖచ్చితంగా మీకు కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్, ఇక్కడ శిశు కేంద్రీకృత విద్య అని ఏ పద్ధతిని అంటారు? సో ఓకే, దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ 2 కృత్యా పద్ధతి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, దీర్ఘచతురస్రం పొడవు, వెడల్పు, చుట్టుకొలత, వైశాల్యాల్ని లెక్కించుటకు వాడు బోధనోపకరణం. సో ఆప్షన్ 1 డామినో కార్డులు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎస్, ఇక్కడ మంద అభ్యాసకులకు వరం లాంటిది. ఆప్షన్ 3 గణిత గ్రంథాలయం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది friends. Okay, next question కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ విద్యా లక్ష్యాలను వర్గీకరించిన వారు. ఓకే, ఆప్షన్ 1 బ్లూమ్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్, ఈ పద్ధతిలో ప్రత్యక్ష అనుభవాల ద్వారా జ్ఞాన నిర్మాణం జరుగుతుంది. ఆప్షన్ 2 ఆగమన పద్ధతి. ఓకే, సో నేపియర్ పట్టీల ద్వారా ఏ సమస్యను సాధించవచ్చును? ఆప్షన్ 1 గుణకార సమస్యలు. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ వీటి ఆధారంగా సరళ రేఖలు, సమాంతర రేఖలు గీయవచ్చును. ఆప్షన్ 3 ఘనాకార కడ్డీలు. నెక్స్ట్, భారత ప్రభుత్వం నల్లబల్లా పథకం కింద పాఠశాలలకు అందించిన బోధనా సామాగ్రి. ఆప్షన్ 2 గణిత పేటిక. ఉపాధ్యాయులకు కానీ ఉపాధ్యాయ విద్యార్థులకు కానీ బోధన కళను నేర్పడానికి రూపొందించబడిన విధానం. ఆప్షన్ 1 సూక్ష్మ బోధన. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వ్యక్తి జీవితంలో వ్యక్తీకరించే విషయాన్ని డాష్ అంటారు. ఆప్షన్ 1 ప్రవర్తన.
ఒక గణిత సత్యాన్ని పలు కోణాలలో పరిశీలించి దాని ఆధారంగా మరిన్ని సత్యాలను తెలుసుకోవడానికి అవకాశం ఉన్న పద్ధతి. ఆప్షన్ 2 నిగమన పద్ధతి. ఓకే, సో ఇక్కడ ఈ పద్ధతిలో పిల్లల్లో శాస్త్రీయ దృక్పథం, హేతువాద దృక్పథం, వివేచన శక్తి అలవడుతుంది. ఆప్షన్ 4 ప్రయోగశాల పద్ధతి. ఎస్, నెక్స్ట్ పాఠ్యపథక రచనలోని సోపానాలను కనుగొన్న శాస్త్రవేత్త. ఆప్షన్ 1 హెర్బార్ట్. అర్ధవృత్తంలోని కోణం లంబకోణమని నిరూపించడానికి ఉపయోగించే పద్ధతి. ఆప్షన్ 2 నిగమన పద్ధతి. ఎస్, ఓకే, సో ఇక్కడ భిన్నాలను కూడి సమస్యను సాధిస్తాడు అని ఏ లక్ష్యాన్ని తెలియజేస్తుంది? ఆప్షన్ 1 జ్ఞానం. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ జ్ఞానరంగంలో అత్యున్నత లక్ష్యం. ఆప్షన్ 4 మూల్యాంకనం. ఎస్, ఒక సూత్రం నుండి మరొక సూత్రాన్ని కనుగొనడానికి, అదేవిధంగా ఒక సిద్ధాంతం ఆధారంగా మరొక సిద్ధాంతాన్ని నిరూపించడానికి ఉపయోగపడు పద్ధతి. సో ఇక్కడ ఆప్షన్ చూసుకున్నట్లయితే అన్వేషణ పద్ధతి, నిగమన పద్ధతి, ఆగమన పద్ధతి, సంశ్లేషణ పద్ధతి. కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏంటంటే ఒక సూత్రం నుంచి మరొక సూత్రాన్ని కనుగొనడానికి, అదేవిధంగా ఒక సిద్ధాంతం ఆధారంగా మరొక సిద్ధాంతాన్ని నిరూపించడానికి ఉపయోగపడే పద్ధతి ఆప్షన్ 2 నిగమన పద్ధతి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్, ఓకే, మానవ కంప్యూటర్గా పిలువబడుతున్న గొప్ప గణిత శాస్త్రవేత్త. Option 1 Shakuntala Devi, Ramanujan, Aryabhata, Euclid. Correct answer తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ 1 శకుంతలాదేవి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్, ఒక నిర్దిష్టమైన క్రియానుసార అంశాల బోధన మూలంగా విద్యార్థి ఆర్జించిన సామర్థ్యాలను వ్యక్తిగతంగా మాపనం చేసే ప్రయత్నమును డాష్ అంటారు. యూనిట్ పరీక్షలు, ప్రాజెక్టులు, సాధనా పరీక్షలు, ప్రయోగాత్మక పరీక్షలు. సో ఈ క్వశ్చన్కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకున్నట్లయితే ఆప్షన్ 3 సాధనా పరీక్షలు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించండి. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే న్యూటన్ ఆఫ్ యాంటిక్విటీ అని ఎవరిని అంటారు? Plato, Archimedes, Thales, Heron. Newton of antiquity అని ఆర్కిమెడిస్ని పిలవడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఒక భావన యొక్క అర్థం, నిర్వచనం, ఉదాహరణ, పోలిక, భేదాలు చెప్పడం, వర్గీకరించడం మొదలైన అంశాలు తెలియజేయునది. ఆప్షన్ 1 అవగాహన, జ్ఞానం, నైపుణ్యం, అదేవిధంగా కౌశలాలు. సో కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే ఒక భావన యొక్క అర్థం, నిర్వచనం, ఉదాహరణ, పోలిక, భేదాలు చెప్పడం, వర్గీకరించడం అనేది ఇక్కడ ఆప్షన్ 1 అవగాహన అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ భావావేశ రంగంలో అత్యున్నత స్థాయి లక్ష్యం మూల్యాంకనం, అనుకరణం, లాక్షణీకరణం, సహజీకరణం. సో భావావేశ రంగంలో అత్యున్నత స్థాయి లక్ష్యం మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆప్షన్ 3 లాక్షణీకరణం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ పద్ధతిలో తెలియని విషయం నుంచి తెలిసిన విషయాన్ని తార్కిక సంబంధాలను శోధిస్తాడు. అన్వేషణ పద్ధతి, విశ్లేషణ పద్ధతి, సంశ్లేషణ పద్ధతి, ఆగమన పద్ధతి. అంటే ఇక్కడ విశ్లేషణ పద్ధతిలో తెలియని విషయం నుంచి తెలిసిన విషయానికి తార్కిక సంబంధాలను శోధిస్తాడు ఫ్రెండ్స్. కాబట్టి ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, గమనించండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ అభ్యసించిన అంశాలు పదే పదే పునరావృతమైతే అభ్యాసనం పటిష్టం చెందుతుంది. ఇలా పునరావృతానికి కల్పించే అనుభవాలను డాష్ అంటారు. ఆవర్తన పని, మనోగణితం, రాత పని, నియోజనాలు. అంటే ఇక్కడ అభ్యసించినటువంటి అంశాలు పదే పదే పునరావృతమైతే అభ్యసనం పటిష్టం చెందుతుంది. ఇలా పునరావృతానికి కనిపించే అనుభవాలనే ఏమంటారంటే ఆప్షన్ 1 ఆవర్తన పని అనడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ ఓకే, ఇచ్చిన భిన్నానికి సమాన భిన్నాన్ని పోల్చడం ఇది ఏ లక్ష్యానికి సంబంధించినది? సో ఇక్కడ ఆప్షన్ చూసుకున్నట్లయితే ఇక్కడ జ్ఞానం, నైపుణ్యం, అవగాహన, అదేవిధంగా ఇక్కడ పైవన్నీ. ఇక్కడ మన క్లూ వర్డ్ చూసుకున్నట్లయితే ఇచ్చిన భిన్నానికి సమాన భిన్నాలని పోల్చడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ పోల్చడం అనే స్పష్టీకరణ దేనికి సంబంధించిందంటే ఇక్కడ ఆప్షన్ 3 అవగాహన అనే దానికి సంబంధించి, అంటే అవగాహన అనే లక్ష్యం అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఎస్ ఓకే, సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, దీని యొక్క క్వశ్చన్ చూసుకున్నట్లయితే మెన్సురేషన్ ఆఫ్ the circle అను పుస్తకాన్ని రచించిన వారు. ఓకే, సో ఇక్కడ Archimedes, Plato, Euclid, Heron. Mensuration of the circle అనే పుస్తకాన్ని రచించిన వారు ఎవరంటే ఆర్కిమెడిస్. కాబట్టి ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఎక్కువ విశ్వసనీయతను కలిగి ఉన్న ప్రశ్నలు సంక్షిప్త సమాధాన ప్రశ్నలు, వ్యాసరూప ప్రశ్నలు, మౌఖిక ప్రశ్నలు, పైవన్నీయు. సో వీటికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఎక్కువ విశ్వసనీయత కలిగి ఉన్నటువంటి ప్రశ్నలు ఏంటంటే సంక్షిప్త సమాధాన ప్రశ్నలు. కాబట్టి ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. So next yes okay friends, next question కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మానసిక చలనాత్మక రంగంలో అత్యున్నతటువంటి లక్ష్యం ఏంటి అని ఇవ్వడం జరిగింది. సో మనం ఆప్షన్ చూసుకున్నట్లయితే సహజీకరణం, లాక్షణీకరణం, ఉచ్చారణ, హస్తలాఘవం. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే మానసిక చలనాత్మక రంగంలో అత్యున్నత లక్ష్యం సహజీకరణం. కాబట్టి ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఇక్కడ ఎస్, స్వయం ఆలోచన, స్వయం అధ్యయనం ఈ పద్ధతిలో ఇమిడి ఉంటాయి. విశ్లేషణ పద్ధతి, అన్వేషణ పద్ధతి, ఆగమన పద్ధతి, నిగమన పద్ధతి. సో అంటే ఇక్కడ స్వయం ఆలోచన, స్వయం అధ్యయనం ఏ పద్ధతిలో ఇమిడి ఉంటాయి అని ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. స్వయం ఆలోచన, స్వయం అధ్యయనం అనేది ఆప్షన్ 2 అంటే అన్వేషణ పద్ధతిలో ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనం ఎస్, ఈ పద్ధతిలో ఆలోచన రీతిని మూర్త స్థాయి నుంచి అమూర్త స్థాయిలో ప్రయాణిస్తుంది. సో దీనికి సంబంధించినటువంటి ఆప్షన్ చూసినట్లయితే ఆగమన పద్ధతి, నిగమన పద్ధతి, విశ్లేషణ పద్ధతి, అన్వేషణ పద్ధతి. ఓకే, సో ఏంటంటే ఇక్కడ అంటే ఇక్కడ ఆగమన పద్ధతిలో ఆలోచన రీతి అనేది మూర్త స్థాయి నుంచి అమూర్త స్థాయిలోకి ప్రయాణిస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ ఆప్షన్ 1 అనేది ఆగమన పద్ధతి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, గమనించాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఉపాధ్యాయుల బోధన సాఫల్యతను విద్యార్థుల ప్రగతిని అంచనా వేయడానికి దోహదపడుతుంది. ఓకే, సో వీటి యొక్క ఆప్షన్ చూసుకున్నట్లయితే మనం ఇక్కడ ఆప్షన్ చూసినట్లయితే మనం సాధనా నికషలు, యూనిట్ పరీక్షలు, ప్రశ్నావళి బ్యాంకు, పైవన్నీయు. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఆప్షన్ 3 ప్రశ్నావళి బ్యాంకు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసినట్లయితే సంయుక్త సంఖ్యలను వేరు చేయడం ద్వారా ప్రధాన సంఖ్యలను కనుగొనే పద్ధతిని కనిపెట్టిన వారు. సో ఇక్కడ ఆర్కిమెడిస్, ఎరటాస్తనీస్, యూక్లిడ్, అదేవిధంగా ప్లేటో అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ సంయుక్త సంఖ్యలను వేరు చేయడం ద్వారా ప్రధాన సంఖ్యలను కనుగొనే పద్ధతిని కనిపెట్టిన వారు ఆప్షన్ 2 ఎరటాస్తనీస్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ ఓకే రైట్, విద్యార్థుల కౌశలాలను మాపనం చేయడానికి ఉపయోగపడే పరీక్షలు ప్రయోగాత్మక పరీక్షలు, మౌఖిక పరీక్షలు, సాధనా పరీక్షలు, యూనిట్ పరీక్షలు. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ విద్యార్థుల కౌశలాలను మాపనం చేయడానికి ఉపయోగపడే పరీక్షలు ఏంటంటే ప్రయోగాత్మక పరీక్షలు. కాబట్టి ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ గణితము డాష్ భాష నుండి పుట్టినది. గ్రీకు, లాటిన్, సంస్కృతం, ఏది కాదు. గణితం అనేది గ్రీకు భాష నుంచి పుట్టడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఆప్షన్ 1 అనేది correct answer. So next question, ఆధునిక నాగరికతకు అద్దం లాంటిది అనునది ఏ శాస్త్రానికి వర్తిస్తుంది? గణిత శాస్త్రం, వైజ్ఞానిక శాస్త్రం, సాంఘిక శాస్త్రం, భాష. So okay friends, correct answer తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఆధునిక నాగరికతకు అద్దం లాంటిది అనున్నది ఇక్కడ గణిత శాస్త్రానికి వర్తిస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనం ఎస్ ఓకే, నిజమైన వాస్తవ వస్తువుల నకళ్లను డాష్ అంటారు. వాస్తవ వస్తువులు, మూర్త సామాగ్రి, నమూనాలు, చార్టులు. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి. నిజమైన వాస్తవ వస్తువుల నకళ్లను ఏమంటారంటే నమూనాలు అంటారు ఫ్రెండ్స్. కాబట్టి ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ప్రస్తుత పాఠశాల వ్యవస్థలో దేనిపైన దృష్టి ఉంది? జ్ఞానాభివృద్ధి, అవగాహన, నైపుణ్యం, ఏది కాదు.
ఓకే, సో ఇక్కడ ఆప్షన్ 1 జ్ఞానాభివృద్ధి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే మనం ఎస్, ఇక్కడ ఈ క్రింది వాటిలో గణిత ఉపాధ్యాయుడు చేయకూడనిది: నల్లబల్లా వాడడం, చిత్తు కాపీ వాడడం, గణితం గైడ్ వాడడం, క్యాలిక్యులేటరు వాడకపోవడం. ఇక్కడ చేయకూడనిది అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో మీరు కనుక కరెక్ట్ ఆన్సర్ని తెలిస్తే గెస్ చేసి తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ గణితం గైడ్ వాడడం అనేది చేయకూడదు ఫ్రెండ్స్, గమనించాలి. సో కాబట్టి ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next yes, okay friends, next question చూసినట్లయితే ఇక్కడ పాఠ్య గ్రంథం ఆవశ్యకతకు సంబంధించి సరైన వాక్యం కానిది. ఇక్కడ ఆప్షన్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ గణిత బోధనలో ఒక పాఠాన్ని బోధించడానికి తగిన బోధనా పద్ధతులు, బోధనా సామాగ్రి ఎన్నుకోవడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇక్కడ కానిది అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి జాగ్రత్తగా క్వశ్చన్ చదివి దానికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని తెలియజేసే ప్రయత్నం చేయండి. ఆప్షన్ 2 చూడండి, పుస్తకంలో ఇవ్వబడిన మాదిరి సమస్యలు కొత్తగా ఉద్యోగంలో చేరిన ఉపాధ్యాయులకు సమస్య సాధనలో తయారీలో ఉపయోగపడతాయి. అదేవిధంగా నెక్స్ట్ ఆప్షన్ 3 చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్, పుస్తకంలో ఇచ్చిన సమస్యలు మళ్ళీ తాము సమస్యలు తయారు చేయవలసిన అవసరం లేకుండా సహాయపడతాయి. విద్యార్థులకు ఇవ్వడం కోసం పుస్తకంలో ఇచ్చిన అభ్యాసాలు అంత ఉపయోగకరంగా ఉండవు, ఎందుకంటే పిల్లలు వాటిని అంటే వాటి జవాబులు చూసి రాసే అవకాశం ఉంది కాబట్టి. సో ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు గనక ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ మీరు రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ ఎవరైతే చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసినటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా ఇంకా మన ఛానల్ని చూస్తూ కూడా ఎవరైతే లైక్ చేయలేదో లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఈ లైక్ చేయడం వల్ల ఏంటంటే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. సో ఎక్కువ మంది చూడడం వల్ల మనం ఇంకా ఎక్కువ వీడియోస్ అనేది మీకు అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దానివల్ల నాకు ఎక్కువ మోటివేషన్ అనేది లభించడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరు స్కిప్ చేయకోకుండా చూడండి friends. Thank you, have a nice day. ఇంకా నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం. Okay friends, thank you.